ఏ పని చేసినా ఏకాగ్రతతో చేయాలి. ఓ గంటపాటు మీరు ఫోన్ చూడకుండా ఒక్కరే నిశ్శబ్దంగా కూర్చుని ఎలాంటి ఆలోచనలు రానీయకుండా ఓ పనిపై పూర్తి ఏకాగ్రతను పెట్టగలరేమో ప్రయత్నించండి. అది మీకు సాధ్యమైతే మీరు ఏ పనినైనా దిగ్విజయంగా పూర్తి చేయగలరు. ఏకాగ్రత లేకుండా పరధ్యానంతో గడిపేవారికి ఎన్ని నైపుణ్యాలున్నా, ఎంత సామర్థ్యమున్నా వృధానే అవుతుంది. జీవితంలో ఆనందంగా ఉండే వ్యక్తులు తమకన్నా ఇతరులను ఎక్కువగా ప్రేమిస్తూ వారి క్షేమాన్ని కోరుకుంటుంటారు. అవసరంలో ఉన్నవారికి చేతనైన సాయం చేస్తుంటారు. అలాగే వ్యక్తిగత లబ్ధి కోసం ఆలోచించకుండా ఒక ఆశయం కోసం పనిచేస్తూ ఉంటారు. స్వార్థం అన్నది ఎరుగరు. కాబట్టి దుఃఖం వారికి ఆమడ దూరంలో ఉంటుంది. ఆ బాటను మీరు కూడా అనుసరించి చూడండి. ఆందోళన ఆనందానికి చేటు. గతేడాది ఇదే రోజున మీరు దేని గురించి ఆందోళన చెందారో గుర్తు చేసుకోగలరా? సాధ్యం కావడం లేదు కదూ?